నిదానంగా విజయవాడ వెస్ట్లో కార్యకలాపాలు సాగిస్తున్నారు.
ఆ.
సపోర్ట్గా మంచి ఖాందాన్ అంటే మామయ్య వాళ్ళు కూడా మీకు సపోర్ట్ ఉంది. ఏదో పాచిగా వేస్తున్నారు విజయవాడ వన్ టౌన్ నుంచి.
నేను ఒకటి చెప్తాను, నా లైఫ్లో ఎప్పుడు నేను ఏది ప్లాన్డ్గా చేయను. దేవుడు అన్నీ ఇచ్చేస్తాడు. He knows మనకేం కావాలో. Best planner, I believe that God is the best planner. So దేవుడు నన్ను పుట్టించాడంటే దేనికో ఒక దానికి చేయడానికే పుట్టించి ఉంటాడు. ఆ వేలో ఆయన నన్ను తీసుకెళ్ళి
అంత తగ్దీర్లో ఉండి ఉండదు. మీరు ప్రజాప్రతినిధిగా, ఎమ్మెల్యేగా, ఎంపీగా ఇలా అవకాశాలు అయితే కనబడుతున్నాయి చాలా.
ఇన్షాల్లా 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 చేద్దాం.
అదే
మనం డబ్బులు ఆశించకుండా ఎప్పుడైతే ప్రజలకు కరెక్ట్ చేస్తామో అప్పుడు నేను రెడీ. నాకు డబ్బు ఆశ ఉండి ఏదో చెయ్యాలి అనుకున్నప్పుడు నేను వేస్ట్ పొలిటీషియన్. నేను ఒక
అంటే విజయవాడ వన్ టౌన్లో వచ్చిన విషయం జనాలకు తెలుస్తుంది. ఎలా తెలుస్తుంది?
<laughs> అంటే క్లినిక్ నెక్స్ట్ మంత్ వన్ టౌన్లో స్టార్ట్ చేస్తున్నాను.
ఓకే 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 ఎలా ఉంది మేడం వన్ టౌన్? సామాజికంగా చూస్తూ ఉంటారుగా, ఇంకా మనకి హైదరాబాద్ పాత బస్తీ గుర్తుకొస్తూ ఉంటుంది అక్కడికి వస్తే.
ఎందుకంటే చిన్నప్పటి నుంచి నేను తిరిగిన గల్లీలు అవన్నీ, నేను చదువుకున్నది గాంధీ బొమ్మ, ఎస్ఎన్ఎంసీ స్కూల్. నాకు వన్ టౌన్ అదొక ఫీల్ అటాచ్మెంట్. మా తాతయ్య గారు కమ్యూనిస్ట్ పార్టీ అక్కడే ఉన్నారు కాబట్టి, సో ఇప్పుడు నేను అక్కడే ఉంటున్నాను కాబట్టి నాకు ఒక హ్యాపీ ఇదిగా అనిపిస్తుంది. జనాలు అందరూ అక్కడ ఎడ్యుకేటెడ్ అండి. ఏదో పాత బస్తీ అని బ్లేమ్ చేసేస్తూ ఉంటారు కానీ ఎవ్రీబడి is educated. అందరూ ఎడ్యు అందరూ ఎడ్యుకేట్ అయిపోయారు.
ఇది లొకేషను.
కానీ ఏంటంటే ఇంతకుముందు అక్కడ గెలిచిన ఎమ్మెల్యే అయినా ప్రజల్లో కనిపించే వాళ్ళు, ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యే కనిపించట్లేదు. అదే తేడా. నాకు డబ్బుండి ఏదో నేను అక్కడ వాటర్ క్యాన్స్ పెట్టించేసాను, అది కాదు కదా. నువ్వు ప్రజల మనిషి ఎమ్మెల్యే, నువ్వు ప్రజల నుంచి ఎన్నుకోబడ్డావు, నువ్వు ప్రజల్లో కనిపించాలి. నువ్వు ఎక్కడో ఉండి నీ పనులు నువ్వు చేసుకుంటూ పక్కన ఒక పోస్ట్ పేరు పెట్టుకుని ఏది రాకూడదు నా మీద కేసెస్ అనుకుంటే అది కాదు కదా. ప్రజల మనిషి, ప్రజలు నిన్ను చూడడానికి అయ్యో ఎప్పుడైనా వస్తారేమో కలుద్దాం ఒక దండేద్దాం, అది కాదు. అమ్మా మీరు నా కోటేశారు, ఈ గెలుపు మీది, మీకోసం నేనున్నాను, ఏదైనా చేస్తాను అంటాడు కదా. He's a correct person.